జై శ్రీకృష్ణ. ఈరోజు మనం భగవద్గీతలోని మొదటి అధ్యాయం 1వ శ్లోకం అర్థం తెలుసుకుందాం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుస్తవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్ర ఉవాచ అనగా ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, కురుక్షేత్రంలోని ధర్మక్షేత్రంలో నా తనయులు పాండుతనయులు యుద్ధం చేయగోరిన వారై సమకూడిన తర్వాత వారు ఏం చేశారు అని ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతున్నాడు. ధృతరాష్ట్రుడు అనగా కౌరవుల యొక్క తండ్రి, సంజయుడు అనగా ధృతరాష్ట్రుని దగ్గర మహామంత్రి. విదురుడు సంజయుడు ఇద్దరు ధృతరాష్ట్రుని దగ్గర మంత్రులు అనమాట. అలాగే సంజయుడు సలహాదారుడు కూడా. సంజయుడు వ్యాస మహర్షి యొక్క శిష్యుడు కావడం వలన అతనికి దివ్య దృష్టి ఉంది. అతడు ధర్మక్షేత్రం అనే కురుక్షేత్రంలోని యుద్ధాన్ని దివ్య దృష్టితో చూస్తూ, మనం క్రికెట్ని లైవ్లో కామెంటరీ ఇస్తాం కదా, అలా యుద్ధం ఎలా జరుగుతుందని చెప్పేసి ధృతరాష్ట్రునికి సంజయుడు కామెంటరీ రూపంలో ఇలా జరుగుతుందని చెప్పేసి చెప్తున్నాడు. ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీకృష్ణ. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.